మొదటి ఎంట్రీతోనే ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించిన నాయకుడు ఆయన. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి సైతం చేపట్టిన నాయకుడు ఆయన. నాయకత్వం ఆయనది. విద్యా సంస్థలను ఏర్పాటు చేసి విద్యావేత్తగా సైతం పేరును దక్కించుకున్న నాయకుడు ఆయన. ఇప్పుడు ఆయన చెప్తున్న మాట ఇక భవిష్యత్తులో చేయబోతున్నారా? ఇన్నాళ్లకు రాజకీయం చాలంటూ ఇక రాజకీయాలకు స్వస్తి పలకబోతున్నారా? వారసులుగా కుమారులను రంగంలోకి దింపి ఇక మిగతా జీవితం సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారా? తన మాటలతో అందరినీ నవ్వించి కామెడీ పండించగల నాయకుడు తీసుకున్న నిర్ణయం నిజమేనా? రాఖీ పండుగ సాక్షిగా 3 ఏళ్ల తర్వాత అదే జరగబోతుందా? రాజకీయాలకు మల్లారెడ్డి గుడ్ బై. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
నాకు కూడా 73 సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఇంకా 3 ఏళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా, ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా.
కంటోన్మెంట్ బోయిన్పల్లి వాస్తవ్యుడిగా అందరి నేతల కంటే సోషల్ మీడియాలో ఫాలో అప్ లో ముందుండే నాయకుడు చామకూర మల్లారెడ్డి. మల్కాజ్గిరి ఎంపీ ఎన్నికల్లో టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి ఎవరు ఊహించని రీతిలో గెలుపునందుకుని రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని మల్లారెడ్డి దక్కించుకున్నారు. ఇక అనంతరం బీఆర్ఎస్ గూటికి చేరడం, మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి పదవిని సైతం అందుకోవడం, ప్రభుత్వం మారిన తర్వాత కాస్త ఇబ్బంది పడడం అన్నీ జరిగిపోయాయి. ఇలా సాగుతున్న ప్రయాణంలో పాలమ్మినా, పూలమ్మినా, బోర్లు నడిపించినా, కాలేజీలు పెట్టినా సక్సెస్ అయినా అంటూ తన డైలాగ్ తో మల్లారెడ్డి మరింత ఫేమస్ కాగా, రాజకీయం ఉన్నా లేకున్నా తాను స్థాపించిన విద్యా సంస్థలు, అందులో చదివిన విద్యార్థుల మనసులో మాత్రం ఎల్లవెల్లలా ఉంటారంటూ ఆయన నమ్మారు. ఇంతవరకు బాగానే ఉండగా ప్రస్తుతం కొద్ది రోజులుగా మల్లారెడ్డి తనయులు కూడా రాజకీయాల్లో పూర్తి స్థాయి దృష్టి పెట్టి కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తుండగా, నేడు రాఖీ పండుగ సాక్షిగా మాజీ మంత్రి మల్లారెడ్డి తన మనసులో మాటను ఇక బయటకు చెప్పేశారు. మొదటి ఇంజనీరింగ్ కాలేజీని రాఖీ పండుగ నాడే స్థాపించిన మల్లారెడ్డి ఆ రోజంటే చాలా ప్రత్యేకత ఉండగా తన సోదరులు సోదరిమణులతో రాఖీ వేడుకలను నిర్వహించుకున్న అనంతలోనే ఈ శుభవార్తలతో పాటు షాకింగ్ నిజం కూడా చెప్పేశారు. సెంటిమెంట్ గా ఈ రోజు వన్ హెల్త్ పేరిట మెడికల్ షాపులు స్థాపించడం జరుగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా వీటిని విస్తరిస్తారంటూ చెప్పడంతో పాటు ఇక ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో తనకు ఏ పార్టీలోకి కూడా వెళ్లాలని లేదు అని, ఇంకా 3 ఏళ్ల తర్వాత ఇక తప్పుకొని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతానంటూ తెలియజేశారు.
ఒక పాలమ్మే మనిషి ఈరోజు 3 యూనివర్సిటీలు, దేశంలోనే పెద్ద యూనివర్సిటీలు, డీమ్డ్ యూనివర్సిటీలు నడిపిస్తూ ఒక 50,000 మంది స్టూడెంట్స్కు ఇంజనీర్స్ కానీ, అదే మాదిరిగా సిబిఎస్ఈ స్కూల్స్ కానీ, మెడికల్ దాంట్లో కానీ, ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇన్నాళ్లు త్వరలోనే రిటైర్మెంట్ అంటూ ఎన్నికల ముందే పలుమార్లు చెప్పిన మల్లారెడ్డి 3 ఏళ్ల తర్వాత ఇక చాలంటూ ఇప్పుడు ఇక రిటైర్మెంట్ అంటూ చెప్పుకరాగా, మరి ఆశ పుట్టి మరలా రాజకీయాల్లో కొనసాగుతారా లేక తన వారసులకు ఇక అవకాశం కల్పిస్తారా అన్నది వేచి చూడాలి.
కోరిన కోరికలు తీర్చే కార్ఖానా మహంకాళి బోనాల జాతరకు విచ్చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కార్ఖానా శ్రావణమాస బోనాల జాతర శుభాకాంక్షలు. మహంకాళి అమ్మవారి అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ అమ్మవారి అనుగ్రహంతో మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ Rajesh Yadav, TPCC secretary, Congress party senior నాయకుడు.
లష్కర్ నాయకుల నివాసాలు, కార్యాలయాల్లో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. మహిళా మనులు పోటీపడి నేతలకు రాఖీలు కట్టి స్వీట్లు తినిపించగా తమపై అభిమానంతో రాఖీ బంధాన్ని ముడివేసిన సోదరీమణులకు నేతలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎమ్మెల్యే నివాసంలో వేడుకలు సందడిగా సాగగా మొదట తమ రక్త సంబంధికులతో వేడుకలు నిర్వహించుకున్న అనంతరం తమపై అభిమానంతో రాఖీ పట్టుకుని వచ్చిన మహిళా సోదరీమణులకు అవకాశం అందించగా నేతల చేతులు నేడు రాఖీలతో నిండిపోయి తలతలలాడాయి. క్యాంపు కార్యాలయాల నివాసాల వద్ద మహిళల రాకతో సందడి వాతావరణం నెలకొనగా మంచి మనసుతో సోదరిమణులు ఆశీర్వచనంగా అందించిన రాఖీని స్వీకరించి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు నేతలు. లష్కర్ వ్యాప్తంగా ఎమ్మెల్యేల నివాస క్యాంపు కార్యాలయాల్లో రాఖీ పండుగ వేడుకలు చూద్దాం. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav నివాసంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయంకు సనత్ నగర్ నియోజకవర్గ మహిళామణులు తలసానికి రాఖీ కట్టేందుకు తరలిరాగా వారందరికీ తలసాని ఆహ్వానం పలకడంతో పాటు వారి అనుబంధానికి గుర్తుగా అభిమానంతో తెచ్చిన రాఖీని స్వీకరించారు. మారేడుపల్లిలోని కార్యాలయంలో పలువురు మహిళలు రాఖీలతో తరలిరాగా వారి చేతుల మీదుగా రాఖీ కట్టి తలసానికి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. బ్రహ్మకుమారులు మారేడుపల్లి కార్యాలయంకు తరలిరాగా రాఖీ కట్టి తలసానికి శుభాకాంక్షలు తెలియజేయగా వారు రాఖీ కట్టి ఆశీర్వచనం అందించడంపై తలసాని కృతజ్ఞతలు తెలియజేశారు. సోదర సోదరీమణుల మధ్య బంధానికి రాఖీ ఒక మధురానుభూతి అంటూ తలసాని తెలియజేశారు. ఇక తలసాని నివాసం ఆయన సోదరులు సోదరీమణులతో సందడిగా మారింది. talasani srinivas yadav సోదరులు మహేష్ యాదవ్, ధర్మేందర్ యాదవ్, స్కైలాబ్ యాదవ్లతో కలిసికట్టుగా తమ సోదరిమణులతో కలిసి రాఖీ పండుగ వేడుకలు నిర్వహించుకున్నారు. తలసాని సోదరిమణులు రాణి, వాణి, లక్ష్మిలు సోదరులకు రాఖీ కట్టగా తలసాని సాయి కిరణ్ యాదవ్కు ఆయన సోదరిమణులు శ్వేత, స్వామిలు రాఖీ కట్టి స్వీట్ తినిపించగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తలసాని తెలియజేశారు. మోండా మార్కెట్లోని టకారా బస్తీలో గల మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు నివాసంలో సందడి వాతావరణం నెలకొంది. రాఖీ పండుగను పురస్కరించుకుని తన ఇంటికి వచ్చిన తన సోదరికి పద్మారావు దంపతులు స్వాగతం పలకగా అనంతరం పద్మారావు సోదరిమణి శకుంతల పద్మారావుకు రాఖీ కట్టి స్వీట్ తినిపించి నాటి జ్ఞాపికలను నెమరు వేసుకోవడంతో పాటు ఇరువురు రాఖీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పద్మారావు దంపతులకు స్వీట్ తినిపించి శకుంతల తన ఆశీర్వచనాలు అందించగా అనంతరం పద్మారావుకు పలువురు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. తమపై అభిమానంతో తరలివచ్చి రాఖీ కట్టిన మహిళలకు పద్మారావు అభినందనలు తెలియజేశారు.
ఆడబిడ్డలకు ఆర్థిక సాధికారతే తన లక్ష్యమని, మహిళా మనులను ప్రభుత్వ సహకారంతో కోటీశ్వరాలను చేస్తానంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలియజేశారు. రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని నేడు పికెట్లోని క్యాంపు కార్యాలయం మహిళలతో సందడిగా మారింది. కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీలో పనిచేసే శానిటేషన్ కార్మికులు, ఆర్పీలు, మహిళా కార్మికులు, అంగన్వాడీలు, ఆశలు క్యాంపు కార్యాలయంకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీద ఉన్న అభిమానంతో తరలివచ్చి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళా కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయంకు తరలివచ్చి అభిమానంతో రాఖీ కట్టి స్వీట్ తినిపించగా, ఇంతటి అభిమానం ఒక సోదరుడిగా తనపై చూపిస్తున్నందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు తమ ప్రభుత్వం మహిళలకు కోటీశ్వరాలను చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని, తన వంతుగా సహాయ సహకారాలు అందరికీ ఉంటాయంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని మాజీ మంత్రి మల్లారెడ్డి నివాసంలో పాటు క్యాంపు కార్యాలయంలో వేడుకలు కొనసాగగా, లష్కర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలు నివాసంలో కంటోన్మెంట్లోనే ఉండడంతో నేడు నేతల నివాసాలు మొత్తంగా మహిళామణులతో సందడిగా మారాయి.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు కార్ఖానా మహంకాళి దేవాలయ బోనాల జాతర శుభాకాంక్షలు. శ్రావణ మాస బోనాల జాతరలో పాల్గొంటున్న భక్తులకు, ప్రజా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. కోరిన కోరికలు తీర్చే అమ్మవారి అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ గజల నగేష్ బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకుడు.
కంటోన్మెంట్లో అక్కడ వినాయకుడి ఆగమన్ కార్యక్రమం మామూలుగా ఉండదు. అత్యంత వైభవంగా కంటోన్మెంట్లో ఈ వేడుకలను రెండో వార్డులో గతనాటి నుంచి నర్సింగ్ యాదవ్ నిర్వహిస్తూ వస్తుండగా, ఈసారి 10వ తేదీన జరిగే వేడుకలను మరింత వైభవంగా నిర్వహించే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా రసూల్పుర రాజా గణేష్ మహారాజ్ ఆగమన్ కార్యక్రమంకు భారీ ఏర్పాట్లు చేస్తుండగా, ఈసారి వేడుకలను ప్రత్యేక అతిథులను ఆహ్వానించే పనిలో నిమగ్నమయ్యారు. 10వ తేదీన వేడుకలను రసూల్పురలో నర్సింగ్ యాదవ్ నేతృత్వంలో నిర్వహించనుండగా, ముఖ్య అతిథిగా హాజరు కావాలంటూ ఖైరతాబాద్ గణేష్ నిర్వాహకుడు రాజ్ కుమార్ తో పాటు పలువురు విశిష్ట అతిథులకు ఆహ్వానం పలికారు. ముంబై నుంచి అరుణ్ దాదా కళాకారుడు రూపొందించిన విగ్రహం ఈసారి రసూల్పురకు రానుండగా, అందుకు సంబంధించిన ప్రోమోలు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈసారి వేడుకలను మరింత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు నిర్వాహకుడు నర్సింగ్ యాదవ్ తెలిపారు.
జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మనకైతే హైదరాబాద్ లా ముంబై నుంచి విగ్రహం తెచ్చిర్రు, లేదంటే వర్క్ షాప్ లో వేపిస్తుండే. కానీ ఈ 2025 లో 31st year celebrations కి మన రసూల్పురా కా రాజా మండపంలోనే రెడీ అవుతున్నాడు. అండ్ అందరూ తెలుసు కదా, మన అరుంధతి దాదా అయితే చాలా ఫేమస్ ముంబైలో. అచ్చా.
సింగ్ యాదవ్ అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతున్న రసూల్పురా కా రాజా గణేష్ ఆగమన్ 10th August రోజున అంగరంగ వైభవంగా జరుగుతోంది.
కంటోన్మెంట్ ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు శ్రావణ మాస బోనాల జాతర శుభాకాంక్షలు. కార్ఖానా మహంకాళి బోనాల జాతరకు విచ్చేస్తున్న భక్తులకు, ప్రజా ప్రతినిధులకు స్వాగతం, సుస్వాగతం. అమ్మవారి అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని ఆకాంక్షిస్తూ బోనాల పండుగల వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ బిఎన్ శ్రీనివాస్, బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్.
శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని కళాశాలలో జరిగిన హయగ్రీవ జయంతి వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. బోయినపల్లిలోని టీటీడీ ఆధ్వర్యంలో సాగే కళాశాలలో 3 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించనుండగా కళాశాల ప్రిన్సిపల్ ఆహ్వానంతో వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొనగా కళాశాల విద్యార్థినుల మంత్రోచ్చారాల మధ్య సాగుతున్న వేడుకలపై జంపన సంతోషం వ్యక్తం చేశారు. అతిథిగా పాల్గొన్న జంపనను నిర్వాహకులు ఘనంగా సన్మానించగా అందరికీ శుభమే కలగాలని కోరుకుంటున్నట్లు జంపన తెలియజేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ బానోతు సురేందర్ నాయక్, సిబ్బంది కిషన్, పవన్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
పౌర్ణమిని పురస్కరించుకుని ఎప్పటిలాగే అన్నదాన కార్యక్రమానికి పండుగ సమయంలో మరింత ఉత్సాహంగా నిర్వాహకులు కొనసాగించారు. కంటోన్మెంట్ 8వ వార్డులోని భూలక్ష్మమ్మ దేవాలయంలో అన్నదాన కార్యక్రమంలో పౌర్ణమిని పురస్కరించుకుని ఘనంగా నిర్వహించారు. మొదట భూలక్ష్మమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహ కన్నన్, అరవిందులు నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలతో పాటు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పౌర్ణమి సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించడంతో పాటు అమ్మవారి ఆశీర్వచనాలతో అందరికీ శుభమే జరగాలని ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమాన్ని భూలక్ష్మమ్మ ఆలయంలో కొనసాగిస్తామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో బాలరాజ్, నాగేందర్, విక్టర్, రషీద్, గండి సుమన్, సుశీల్ రాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 4వ వార్డు సంతోషిమాత దేవాలయంలో అంగరంగ వైభవంగా సంతోషిమాత జయంతోత్సవాలు జరిగాయి. సంతోషిమాత అమ్మవారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అమ్మవారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించుకుని భక్తులు తన్మయత్వం పొందారు. secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషిమాత దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రతి సంవత్సరం పికెట్ సంతోషిమాత దేవాలయంలో ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున అమ్మవారికి జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం అభినందనీయమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు.
మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని సంతోషిమాత దేవాలయంలో అమ్మవారి జన్మదినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంతోషిమాత అమ్మవారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త నందికంటి రవి సంతోషిమాత అమ్మవారి ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నందికంటి రవి పేరుతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. secunderabad గణపతి దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. హోమ పూజా కార్యక్రమాలు గత కొద్ది రోజులుగా ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య కొనసాగుతున్నాయి. చివరి రోజు జరిగిన పూర్ణాహుతి హోమ పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో రామకృష్ణ, గణపతి దేవాలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్, ధర్మకర్తలు నరేందర్ యాదవ్, మల్లేష్, నందికంటి నాగమణి, ఎస్ నరేంద్ర, వంగ నరేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad గణపతి దేవాలయంలో విశేష పూజా కార్యక్రమాలు కొనసాగిస్తూ భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవడం జరుగుతుందని ఆలయ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తెలిపారు.
తనపై అభిమానంతో వచ్చి రాఖీ కట్టిన చెల్లెమ్మలకు మర్చిపోలేని గిఫ్ట్ను అందించడంతో పాటు రాఖీ పండుగ అన్న చెల్లెల మధ్య ఉన్న బంధానికి ప్రతీక అంటూ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ తెలియజేశారు. రాఖీ పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్ మహిళామణులు గజ్జల నగేష్ ఇంటికి తరలివచ్చారు. ఓ సోదరుడిగా వారి కష్టసుఖాల్లో వెంటుండటంతో పాటు ప్రతి సమయంలో వెంటనే స్పందించే గజ్జల నగేష్ పై వారు అభిమానం పెంచుకోగా ఇంటికి వచ్చిన మహిళామణులకు గజ్జల నగేష్ ఘన స్వాగతం పలకటంతో పాటు వారు రాఖీ కట్టి స్వీట్ తినిపించిన అనంతరం వారి కోసం ప్రత్యేకంగా భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. అంతటితో అయిపోలేదంటూ ఓ సోదరుడిగా వారికి చీరలను బహుమతిగా అందించగా గజల్ నగేష్ అందించిన బహుమతిపై మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. నగేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ప్రత్యేకంగా హారతి అందించి రాజకీయ జీవితంలో మరింత విజయాలు అందుకోవాలంటూ దీవెనలు అందించగా వారు అందించిన ఆశీర్వచనాలపై గజల్ నగేష్ సంతోషం వ్యక్తం చేశారు.
అన్నా, ఇది తీసుకో.
ఎక్కుతారా?
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రేపు నీ డైరెక్టర్ నువ్వు ఇక్కడ నువ్వు మళ్ళీ కలిసి వస్తుంది.
ఏ కొట్లాన్ని పోతున్నట్టు అంత సీరియస్ ఏం జరా నవ్వురి.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున నివాసంలో రక్షాబంధన్ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళా మనుల రాకతో బానుక నివాసం సందడిగా మారడంతో బానుక మల్లికార్జున్లో వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా బానుక నివాసంలో వారి కుటుంబ సభ్యులు రాఖీ పౌర్ణమి వేడుకలో భాగంగా బానుక వారి గారాల కుమారుడు శ్రవణ్ కు ఆయన సోదరీమణులు సృజన మౌనికలు రాఖీ కట్టి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేయగా, రాఖీ కట్టిన అనంతరం సోదరిమణుల శుభాకాంక్షలు అందుకుని వారి ఆశీర్వచనాలను శ్రవణ్ దంపతులు తీసుకున్నారు. ఇక వారి ఇంటి వారసురాలు మనవళ్లు మనవరాలతో సందడి నెలకొనగా శ్రవణ్ కుమారుడు రుద్రదేవ్కు ఆయన కుమార్తె సమృద్ధి రాఖీ కట్టగా ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేసుకోగా బానుక కుటుంబం మొత్తంగా రాఖీ పండుగను సందడిగా ఎంజాయ్ చేశారు. నివాసంలో వేడుకల్లో భాగంగా కంటోన్మెంట్ ఆర్పీలు, బీజేపీ మహిళా కార్యకర్తలు, నేతలు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్ కు రాఖీ కట్టేందుకు పోటీ పడ్డారు. అభిమానంతో తన నివాసంకు విచ్చేసిన వారందరికీ బానుక నర్మద మల్లికార్జున్ దంపతులు స్వాగతం పలకగా వారి స్వాగతం అందుకుని బానుక మల్లికార్జున్తో పాటు వారి కుటుంబ సభ్యులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలపడంతో వాటు అంతా సోదరి సోదరులు అభిమానంతో కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరుకుంటున్నట్లు బానుక మల్లికార్జున్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, బోర్డు మాజీ సభ్యులు అనురాధ రామకృష్ణ నివాసంలో రాఖీ పండుగ సందడి నెలకొంది. రాఖీ పండుగను పురస్కరించుకుని వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కూతురు, కుమారుడు కుటుంబ సమేతంగా రాఖీ పండుగ నిర్వహించుకున్నారు. రామకృష్ణ అనురాధ దంపతుల కుమార్తె తమ్ముడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలుపగా ఆకట్టుకునే బహుమతిని రాఖీ కట్టిన అక్కకు అందజేశారు.
రాఖీ పండుగ వేడుకలు రామకృష్ణ అనురాధ దంపతుల నివాసంలో ప్రతి సంవత్సరం అట్టహాసంగా జరుపుకుంటూ పండుగ శుభాకాంక్షలను కంటోన్మెంట్ ప్రజలకు తెలియజేశారు. రాఖీ పండుగ సందర్భంగా బ్రహ్మకుమారి రామకృష్ణన్ కలిసి రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన నివాసంలో రాఖీ పండుగ వేడుకలు అంబరాన్నంటాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని జంపన ప్రతాప్, జంపన రవిలకు వారి సోదరిమణులు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేయగా జంపన కుటుంబంలోని మనవళ్లు, మనవరాలు సోదరిమణుల రాకతో వారి నివాసం సందడిగా మారింది. జంపన అభిమానంతో ఆర్పీలు సైతం రాఖీ కట్టేందుకు జంపన నివాసానికి తరలిరాగా వారి అభిమానంతో మధ్య రాఖీ కట్టించుకొని అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు జంపన తెలియజేశారు. బోయినపల్లి న్యూ సిటీ కాలనీలో జంపన నివాసంలో మొదటగా జంపనకు ఆయన సోదరిమణులు సరోజా, సక్కుబాయిలు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు జంపన ప్రతాప్, విద్యావతి దంపతులకు స్వీట్లు తినిపించి ప్రత్యేక హారతి అందించగా వారి ఆశీర్వచనాలు జంపన దంపతులు అందుకున్నారు. జంపన ప్రతాప్, రవి సోదరులకు వారి సోదరిమణులు రాఖీ కట్టిన అనంతరం జంపన నివాసానికి విచ్చేసిన ఆర్పీ రాకతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. కంటోన్మెంట్ లోపల పలు చోట్ల పనిచేసే ఆర్పీలు జంపనపై అభిమానంతో ఆయన నివాసానికి తరలివచ్చి రాఖీ కట్టి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలియజేయగా తనపై అభిమానంతో ఇంటికి వచ్చి రాఖీ కట్టిన ఆర్పీలకు కృతజ్ఞతలు తెలపడంతో పాటు ఎల్లప్పుడూ ఆర్పీలకు తన వంతు సహాయ సహకారాలు అందుతాయంటూ జంపన తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్పీలు ఆదిలక్ష్మి, మంజుల, శైలజతో పాటు పలువురు పాల్గొన్నారు.
గులాబీ పార్టీ మైనార్టీ నాయకుడికి రాఖీలు కట్టేందుకు మహిళా మనులు తరలిరాగా తన కోసం ఇచ్చేసిన సోదరిమణులకు ఆహ్వానం పలకడంతో పాటు వారి చేతుల మీదుగా రాఖీ కట్టించుకుని బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ నాయకులు యాసిన్ మురిసిపోయారు. రాఖీ పండుగలో భాగంగా రెండో వార్డు మహిళలు పెద్ద ఎత్తున ఎండీ యాసిన్ కార్యాలయానికి తరలివచ్చారు. యాసిన్ ను కలిసి కొందరు రాఖీ శుభాకాంక్షలు తెలియజేయగా తమ కష్టాలు తీర్చడానికి కష్టపడుతున్న నాయకుడికి ఇదే తమ సత్కారం అంటూ రాఖీ కట్టి అన్నా చెల్లెళ్ల బంధానికి వారు స్వాగతం పలికారు. రాఖీ కట్టి స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేయగా తన కోసం రాఖీ పట్టుకుని వచ్చి శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వచనాలు అందించిన వారందరికీ ఎండీ యాసిన్ కృతజ్ఞతలు తెలియజేశారు. వారు అందించిన ప్రోత్సాహంతో మరింత ఉత్సాహంగా సేవా కార్యక్రమాల్లో రాజకీయాల్లో ముందుకు సాగుతారంటూ యాసిన్ తెలియజేశారు.
आज हमारे कंटोनमेंट के सारे बहनों के लिए और सारे तेलंगाना की बहनों के लिए जो है सो ये फेस्टिवल के मौके पर मैं उनको ढेर सारी बधाई देना चाहूँगा। ये जो रक्षाबंधन का फेस्टिवल है बहुत महत्वपूर्ण फेस्टिवल है। यहाँ पे गंगा जमुना तहजीब को मद्देनज़र रखते हुए जो है सो ये फेस्टिवल की मुबारकबाद देता हूँ।
రాఖీ వచ్చిందంటే ఎంత బిజీగా ఉన్నా ఆ రోజు మాత్రం వారి ఇంటికి వెళ్లి గారాల చెల్లెలతో రాఖీ కట్టించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సంతోషపడుతుంటారు. దగ్గర బంధువైన secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త రామ్మోహన్ నివాసానికి ప్రతి రాఖీ పండుగ రోజున ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెళ్లి వారి కుటుంబ సభ్యులతో రాఖీ కట్టించుకుని వస్తున్నారు. ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ సంవత్సరం కూడా మిస్ కాకుండా ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్వయంగా వెళ్లి రాఖీ కట్టించుకుని చెల్లెళ్లు అందించే స్వీటును స్వీకరించి రాఖీ శుభాకాంక్షలు తెలుపుతుంటారు. పికెట్ లక్ష్మీనగర్ లో రామ్మోహన్ నివాసానికి వెళ్లిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ రామ్మోహన్ కుటుంబ సభ్యులతో కలిసి రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే తన ఇంటికి రావడంతో రామ్మోహన్ దంపతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతి రాఖీ పండుగ రోజున ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఇంటికొచ్చి రాఖీ కట్టించుకోవడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ వాసులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విడదీయరాని అనుబంధం ఉంది. కొందరు బంధువులు కాగా మరికొందరు తనను ఎమ్మెల్యేగా గెలిపించడం కోసం అహర్నిశలు కష్టపడ్డ చెల్లెమ్మలు ఎంతో మంది ఉన్నారు. అందులో పద్మ ఒకరు. దగ్గర బంధుత్వంతో పాటు ఎమ్మెల్యే ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలుపు కొరకు ఎంతగానో కృషి చేశారు. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ వచ్చిందంటే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వారి ఇంటికెళ్లి రాఖీ కట్టించుకొని వారు అందించిన స్వీట్ ను తినిపించి స్వీకరించి రాఖీ పండుగ వేడుకలను జరుపుకుంటూ వస్తున్నారు. శనివారం పద్మనివాసంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. అత్యధికంగా వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ కట్టి స్వీట్లు తినిపించి పండుగ శుభాకాంక్షలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో టిఎన్ నరహరి ఫౌండేషన్ సేవలను విస్తరించడమే లక్ష్యంగా డాక్టరేట్ అవార్డు గ్రహీత కేంద్ర మాజీ సెన్సార్ బోర్డు సభ్యుడు టిఎన్ నరహరి కృషి చేస్తున్నారు. టిఎన్ నరహరి ఫౌండేషన్ ఫౌండర్ గా కొనసాగుతున్న టిఎన్ నరహరి తమ ఫౌండేషన్ ద్వారా రాఖీ పండుగను పురస్కరించుకొని పలుచోట్ల కార్యక్రమాలు నిర్వహించారు. కంటోన్మెంట్ 1వ వార్డు చిన్నతోకట్ట ఆనంద రెసిడెన్స్ లో నిర్వహించిన రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. రాఖీ పండుగ వేడుకల్లో పాల్గొన్న మహిళలకు టిఎన్ నరహరి ఫౌండేషన్ ద్వారా బహుమతులను టి నరహరి అందజేశారు. బోయినపల్లిలో కార్యక్రమం ముగించుకుని కంటోన్మెంట్ 2వ వార్డులో రసూల్పురాలో రాఖీ పండుగ వేడుకలు జరిపారు. మహిళలకు రాఖీలు అందజేయడంతో పాటు ఈ వేడుకల్లో పాల్గొన్న పలువురికి బహుమతులను టిఎన్ నరహరి అందజేశారు. టిఎన్ నరహరి ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగడం జరుగుతుందని నరహరి తెలిపారు. తన సేవా కార్యక్రమాల గుర్తుగా డాక్టరేట్ అవార్డు సైతం దక్కడం తనకెంతో సంతోషంగా ఉందని నరహరి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద్, లక్ష్మీ, జ్యోతి, అనంతమ్మ, ఈశ్వరి, రుక్మిణి, మ్యారీ, శాంతమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం వద్ద, కార్యాలయం వద్ద రాఖీ పండుగ వేడుకలను పురస్కరించుకుని పెద్ద ఎత్తున మహిళలు తరలివచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీటును ఆశిస్తున్న సీనియర్ నాయకుడు సర్వేష్ యాదవ్ కుమార్తె వరలక్ష్మి యాదవ్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను తుకారం గేట్లోని ఎమ్మెల్యే నివాసం వద్ద కలిశారు. రాఖీ కట్టి స్వీట్ తినిపించి పండుగ శుభాకాంక్షలను వరలక్ష్మి తెలిపారు. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగ నిలుస్తుందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలపడం జరిగిందని వరలక్ష్మి తెలిపారు. సీనియర్ నాయకుడు శ్రావణ్తో పాటు పలువురు వరలక్ష్మి వెంట ఉన్నారు.
కంటోన్మెంట్ లో గారాబంగా పిలుచుకునే కంటోన్మెంట్ చెల్లెమ్మ నేడు బిజీబిజీగా మారారు. రాఖీ పండుగను పురస్కరించుకుని తనను అభిమానించే అన్నయ్యలను కలిసి రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేసి నోటిని తీపి చేశారు. కంటోన్మెంట్ 4వ వార్డ్ బోర్డు మాజీ సభ్యురాలు నల్ని కిరణ్ కంటోన్మెంట్ చెల్లెమ్మగా అందరికీ సుపరిచితాలు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిని కలిసి రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు నల్ని కిరణ్ తెలిపారు. తన నివాసంలో సోదరుడు పనాస శ్రీకాంత్ కు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం పట్ల నల్ని కిరణ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పలువురు సోదరులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ నల్ని కిరణ్ రాఖీ కట్టి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
చెల్లిపోని బంధం నేనమ్మా చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని.
గొల్లకిట్టు నివాసంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి తండ్రికి తమ్ముళ్లకు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ నోరు తీపి చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాఖీలు కట్టి పండుగ శుభాకాంక్షలను వైష్ణవి తెలియజేశారు. ప్రతి సంవత్సరం మారేడుపల్లిలోని తమ నివాసం వద్ద పెద్ద ఎత్తున రాఖీ పండుగ వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందని వైష్ణవి తెలిపారు. రాఖీ పండుగ సందర్భంగా శనివారం పలువురికి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాఖీలను వైష్ణవి అందజేశారు. గత 4 రోజులుగా మోండా డివిజన్లో పెద్ద ఎత్తున రాఖీల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, రాత్రింబవళ్లు తేడా లేకుండా తక్కువ సమయంలో డివిజన్లో ఇంటింటికి రాఖీని పంపించడం జరిగిందని, ఎంతో మంది పేదవారికి తన సహాయం అందిలా రాఖీలను పంచడం సంతోషంగా ఉందని వైష్ణవి తెలిపారు. శుక్రవారం రాత్రి వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు రాఖీలను అందజేశారు. శనివారం మారేడుపల్లిలోని తమ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగిందని ఆమె అన్నారు.
ఎదురవన అలుపై ఉన్నావంటే నిదరవన.
సతీ సమేతంగా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నగరిగారి ప్రీతం కలవడంతో పాటు రాఖీ కట్టి వారి అభినందనలు కంటోన్మెంట్ 5వ వార్డు మహిళా ఇన్ఛార్జ్ గజ్వెల్ అపూర్వ భరత్ దంపతులు అందుకున్నారు. రాఖీ పండుగను పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ సతీ సమేతంగా కార్పొరేషన్ చైర్మన్ ప్రీతంను ఆయన నివాసంలో కలిశారు. వారి రాక పట్ల ప్రీతం సంతోషం వ్యక్తం చేయగా గజ్వెల్ అపూర్వ ప్రీతంకు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రాఖీ బంధంతో స్వీట్ తినిపించి వారి కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తను నివాసంకు వచ్చిన రాఖీ కట్టిన గజ్వెల్ అపూర్వ భరత్ దంపతులకు కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
అన్నయ్య అన్నావంటే ఎదురవన.
కంటోన్మెంట్ 5వ వార్డులో జరిగే శ్రావణమాస బోనాల జాతరకు సీనియర్ నాయకుడు పెద్దాల నరసింహకు ఆహ్వానాల వెల్లువ కొనసాగుతుంది. ఆదివారం శ్రావణమాస బోనాల జాతర కార్యక్రమం ప్రారంభం కానుంది. బోనాల జాతరను పురస్కరించుకుని కాకాగూడ జడల మైసమ్మ దేవాలయం, బొప్పలమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, నల్లపోచమ్మ దేవాలయం, జ్యోతి కాలనీ, బొప్పలమ్మ దేవాలయం దేవాలయాలకు సంబంధించిన ఆలయ కమిటీ సభ్యులు పెద్దాల నరసింహకు ఆహ్వాన పత్రికను అందజేశారు. Kakaguda friends youth association, royal friends association, Shri Nallapochamma youth association సభ్యులు పెద్దాల నరసింహను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఎల్ ఆనంద్ నివాసంలో రాఖీ సందడి నెలకొంది. కుటుంబ సమేతంగా రాఖీ పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నూతన దుస్తులు ధరించి తన సోదరీమణులతో రాఖీ కట్టించుకుని పండుగ వేడుకలను ఎల్ ఆనంద్ ఘనంగా నిర్వహించుకున్నారు. రాఖీ పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లోని ఏఎల్ ఆనంద్ నివాసం వద్ద రాఖీ పండుగను తన సోదరీమణులు కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా జరుపుకున్నారు.
అనుకోని భాన విభాంచిన మంచిగా మా తమ్ముడు అయితే అడగనిగా.
రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని గ్రేటర్ మంత్రిని కలిసి రాఖీ కట్టడంతో పాటు ఆయన నోటిని తీపి చేసి శుభాకాంక్షలను కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు కెఎస్ శిల్పాచారి అందుకున్నారు. రాఖీ పండుగను పురస్కరించుకుని మంత్రి పొన్నం ప్రభాకర్ ను ఆయన నివాసంలో శిల్పాచారి మర్యాదపూర్వకంగా కలిశారు. మంత్రికి రాఖీ శుభాకాంక్షలు తెలిపిన అనంతరం రాఖీ కట్టి నోరు తీపి చేయడంతో పాటు శుభాకాంక్షలు తెలియజేయగా తనపై అభిమానంతో వచ్చి రాఖీ కట్టినందుకు స్వీట్ తినిపించి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు అందరికీ రాఖీ శుభాకాంక్షలు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు.
కలలే కన్నావంటే నిజమై ముందుకే.
secunderabad గణపతి దేవాలయ మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ నివాసంలో రాఖీ పండుగ సందడి నెలకొంది. రాఖీ పండుగను పురస్కరించుకుని ఓదెల సత్యనారాయణ నివాసంలో రాఖీ వేడుకలు జరిగాయి. ఓదెల సత్యనారాయణ సోదరిమణి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. కొడుకు, కోడలు, కుటుంబ సభ్యుల మధ్య వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా సాగాయి. బోయిన్పల్లిలోని ఆయన నివాసంలో రాఖీ పండుగ వేడుకలను జరుపుకున్నారు. సోదరిమణులు పెద్ద ఎత్తున టిఎన్ శ్రీనివాస్ కు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. అన్నా చెల్లెళ్లు, అక్కా తమ్ముళ్ల మధ్య ఉన్న ప్రేమానురాగాలకు ప్రతీకగా రాఖీ పండుగ వేడుకలు జరుపుకోవటం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. బీఆర్ఎస్ యూత్ నాయకుడు మేకల రాజేష్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని మేకల రమ్య, మేకల సంధ్య, మేకల పరమేశ్వరి, మేకల రాజేష్, మేకల గిరి, నందు, మేకల దేవాంశ్లు రాఖీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం రాఖీ పండుగ వేడుకలు తమ నివాసంలో ఘనంగా జరుపుకోవటం జరుగుతుందని, తన సోదరిమణులు, కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరుపుకోవటం ఆనందంగా ఉందని మేకల రాజేష్ అన్నారు. secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు సందడిగా కొనసాగాయి. సిల్వర్ కాంపౌండ్, డబుల్ బెడ్రూమ్ నివాసాల్లో రాఖీ పండుగ వేడుకలను జరుపుకున్నారు. నరేష్, బాలరాజ్, సురేష్లకు వారి సోదరి పద్మ, సుజాత, కల్పన్లు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. నరేష్ సతీమణి రేవతి, ఆమె సోదరుడు నాగరాజుకు రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం ఘనంగా రాఖీ పండుగ వేడుకలను జరుపుకోవటం పట్ల రేవతి సంతోషాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణను కలిసి పలువురు మహిళలు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపి రాఖీలను కట్టారు. మహేంద్ర హిల్స్లోని సర్వే సత్యనారాయణ నివాసానికి కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు రాఖీ కట్టారు. కూకట్పల్లి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పుష్పారెడ్డితో పాటు పలువురు సర్వే సత్యనారాయణకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బ్రహ్మకుమారి సర్వే సత్యనారాయణ నివాసం వద్ద రాఖీ పండుగ వేడుకలను జరిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజ్ నివాసంలో రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. కుటుంబ సమేతంగా వేడుకలను జరుపుకున్నారు. 8వ వార్డులోని ఆయన నివాసం వద్ద రాఖీ కట్టుకుని పండుగ శుభాకాంక్షలను తెలుపుకున్నారు. బాలరాజ్ కుమార్తె తండ్రితో పాటు సోదరుడికి రాఖీ కట్టి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రముఖ సినీ నటుడు మహేష్ బాబు జన్మదిన వేడుకలను secunderabad లో అభిమానులు ఘనంగా నిర్వహించారు. secunderabad అడ్డగుట్ట ప్రాంతానికి చెందిన మహేష్ బాబు అభిమాని కేక్ కట్ చేసి వేడుకలను జరిపారు. అతిథిగా సీనియర్ నాయకుడు వెంకటస్వామిని ఆహ్వానించి ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్ ను నిర్వహించారు. జన్మదిన వేడుకల సంబరాల్లో సంపత్ కుమార్, యాదగిరి, శివ, శ్రీధర్, రాజేష్, అజయ్, బాలరాజ్, నర్సింగ్, నరేష్, సందీప్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 1వ వార్డు సంచారపురి కాలనీలో ఇటీవల కురుస్తున్న వర్షానికి భారీ చెట్టు విరిగిపడింది. దీంతో విద్యుత్ పోల్ పూర్తిగా ధ్వంసమైంది. విషయం తెలుసుకున్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి టీం సభ్యులు విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది చెట్ల శిథిలాలను తొలగించగా విద్యుత్ శాఖ అధికారులు నూతన పోల్ను ఏర్పాటు చేసి విద్యుత్ ను పునరుద్ధరించారు. ఈ సందర్భంగా అధికారులకు జేఎంఆర్ టీం సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. అమరేందర్ రెడ్డి, రఘునాథ్, విజయ్, అబ్రహంతో పాటు పలువురు స్థానికంగా జరుగుతున్న పనులను పరిశీలించారు. Social justice for international civil rights లో కంటోన్మెంట్ వాసికి పదవి దక్కింది. ఢిల్లీ కేంద్రంగా సాగుతున్న సంస్థలో మడ్ఫోర్ట్ కు చెందిన విజయ్ కుమార్ కు అసిస్టెంట్ జాయింట్ సెక్రటరీగా బాధ్యతలు అందిస్తూ ఐడి కార్డును అందజేయగా వారు అందించిన బాధ్యతపై విజయ్ కుమార్ ఆనందం వ్యక్తం చేశారు. తనపై నమ్మకంతో అందించిన బాధ్యతకు తగిన న్యాయం చేస్తారని ప్రజలకు తన సేవలు అందించడంతో పాటు సమస్యల పరిష్కారానికి, కుటుంబ సమస్యలకు తన వంతుగా వారితో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తారంటూ విజయ్ కుమార్ తెలియజేశారు.
National Anti Crime and Criminal Rights Council of India, ఈ ఆర్గనైజేషన్లో మీరు జాయిన్ అయినందుకు ప్రతి
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.